పాపము, బాబుని ఎందుకు కింద వేసేసావు? ఆ? ఎందుకు వేసావు? ఏడుస్తుల్లా? ఆ? దా బాబుకి పాట పాడుతున్నా. ఉమ్? ఎందుకు అట్లా పడేసావు? ఉమ్? బాబు ఏడుస్తున్నాడా? ఆ? అమ్మో, కోల్డ్ వచ్చింది బాబుకి. అమ్మా, బాబుకి డ్రెస్ ఏది? బాబుకి డ్రెస్, బాబుకి డ్రెస్ అయ్యి ఏది? వేసావా? చూపి డ్రెస్సా బాబుకి? ఎయ్యి. ఆ? ఏందది? ఈగ. ఏం చేద్దాము? ఈగ పడేద్దామా? పడేద్దామా? ఆ. పడైపో, పడైపో, ఈగను పడైపో. ఏమమ్మా ఈగ? ఆ. ఆ? తగిలిందా ఈగకి? ఏంది ఇది? ఏంది? ఆ? ఈగ. ఈగ మళ్ళీ క్రీస్తు. ఓ పక్క కుట్టేసింది, కుట్టేసింది ఈగ. చీయా వద్దా? ఈగొద్దా? ఇదిగో లైట్లు వేస్తావు అట్లా. కరిచేస్తుంది, కరిచేస్తుంది. అదిగో, ఇదిగో కరిచేస్తుంది, ఇక కరిచేస్తుంది.
ఈగ ఈగ. అమ్మా ఎక్కిరిస్తావా? ఎక్కిరిస్తావా? కూర్చో. యాడికి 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 పారిపోతున్నావా? యాడికి పారిపోతున్నా? ఈగ ఏం చేద్దాము? ఏం చేద్దాం? ఈగని పడేసానా? ఊదా. ఏం ఈగొద్దా? ఇదిగో ఈగ వచ్చేస్తుంది ధాత్రి దగ్గరికి. కుట్టేస్తుంది, కుట్టేస్తుంది, కుట్టేస్తుంది. పారిపోతున్నా. ఆడికెళ్ళి నాటకాలు ఆడుతున్నా. వస్తుంది నాకు. ఈగ వచ్చేస్తున్నా, వచ్చేస్తున్నా, వచ్చేస్తున్నా.
Run.
ఈగ. ఏమైంది? తగిలిందా? అన్న అన్న కొట్టాడు. అబద్ధం ఎందుకే చెప్తావు? పాపం వాడు ఏడున్నాడే? ఏమన్నాడు అన్న? ఆ? ధాత్రి, నీకు కోల్డ్ వచ్చిందా? కోల్డ్ కోకో వచ్చిందా? కోకో కాదు అది, కోల్డ్. కోల్డ్ వచ్చిందా? రాలేదా? ఆ? కోకో వచ్చిందా? కోకో? ఆ? కోకో వచ్చింది. అయ్యో.